నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ 1 గురుకాశీ యూనివర్సిటీ.
బెంగళూరు వెళ్ళు, కాశ్మీర్ వెళ్ళు, గోవా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఎంజాయ్ చేయి.
Thank you.
నీ సంతోషం నీకు ముఖ్యం, అలాగే నా కూతురు సంతోషం నాకు ముఖ్యం. హాయిగా దాన్ని కూడా తీసుకెళ్ళు.
తను కూడానా?
కూటిని పోనా అన్నా మాపలే.
అద్దా, ఆ పిలుపు ఒకటే తక్కువ. ఇల్లరికం అల్లుడు డౌన్ డౌన్ అని అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. అందుకే బెంగళూరు పోయి ఓ ఉద్యోగం నెత్తుకుంటా.
ఓ, ఉద్యోగం కోసం వెళ్తున్నారా?
అమ్మా.
I was scared.
Why?
Bedroom లో మాట్లాడడం చూస్తే బెంగళూరులో మీరు ఏదో చిన్నిల్లు సెటప్ చేస్తున్నారేమో అనుకున్నాను.
చిన్నప్ప, అమ్మాయి చెప్పింది నిజమా?
అయ్యో, నువ్వు అలాగనుకున్నావా? నేను జాలీ కోసం ఒక జాబ్ కోసం బెంగళూరుకి వెళ్తున్నాను మామ. కూర్చోనా?
ఉక్కారు ఉక్కారు.
ఏంటి అల్లుడు గారు, ఎందుకు బెంగళూరులో కొత్త ఉద్యోగం? మన గ్రానైట్ ఫ్యాక్టరీ మొత్తం మీరే చూసుకుంటున్నారు కదా.
గ్రానైట్ ఫ్యాక్టరీ మాత్రం చూస్తున్నా, కాయగూరల నుంచి కరెంటు బిల్ వరకు చూస్తున్నా.
ఏమిటయ్యా?
యా ఫ్రెండ్స్ అలా ఇప్పుడు అదే నా ఉద్యోగం గురించి రికమెండ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే వెక్స్ అయిపోరు పావం.
అమ్మాయి పాపం, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం.
మా మామ దేవుడు.
ఏమండి, కాలేజీ నుంచి మీకు ఫోను, ఏదో ముఖ్యమైన విషయంట.
ఏంటట కసబట్లు అక్కడికి వెళ్తున్నాను కదా, ఇందులో తొందర ఏంటి? Hello professor Chalam here.
ఇంకా 5 మినిట్స్ ఇంటి నుంచి రాలేదు.
సరుకు మేమే ఓపెన్ చేసి.
అయ్యో, మర్చిపోయినా కాన్ఫరెన్స్ ఎప్పుడది?
ఏమిటండి, ఏమైంది?
నెక్స్ట్ పొంగల్కి.
అది సరే, ఎగ్జాక్ట్ వెన్యూ ఎక్కడే?
మీ ఇంటి బాత్రూమ్ లో.
ఏంటి బెంగళూరా?
అల్లుడు బెంగళూరు వెళ్తున్నావా? నాకు ఖర్చు మిగిలింది.
ఏంటి నాన్నా?
నేను బెంగళూరు వెళ్ళి తీరాలే, అల్లుడితో పాటు తనకారునే వెళ్తాను.
ఏంటి బెంగళూరు కదా, మార్చేశారా? ఏంటా గడిగడికి ప్రోగ్రామ్ మార్చేస్తుంటారు? కరెక్ట్ గా ఎక్కడో చెప్పి చావండి.
ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు రూట్లోనే వెళ్ళమని చెప్పు.
బెంగళూరుకి సరిగ్గా ఆపోజిట్ డైరెక్షన్ అరకు వ్యాలియా? మరి ముసలోడు ఎక్కలేడు కదా. మా ఓల్డ్ ప్రొఫెసర్ గురించి.
త్వరగా రారా పంతులు.
సరే వస్తాను, రాక చేస్తానా?
ఏమండి?
వదలబాయ్.
ఏమిటండి కొత్త ప్రోగ్రాం?
కాన్ఫరెన్స్ ఒక్కరోజేగా వెళ్ళొచ్చేస్తాను, వస్తాను.
ఎక్కడికి?
బెంగళూరే కాదుగా, అరకు.
నేను వెళ్తాను.
ఎక్కడికి నాన్న?
బెంగళూరుకే.
పోనా?
ఏంటంటే నేను రాకపోయినా వెళ్తారా?
బెంగళూరు. వెళ్ళి తీరాలుగా, కారు లేకపోయినా బస్సులోనే వెళ్ళాలి.
నడిచి వెళ్ళొచ్చుగా, ఖర్చు మిగులుతుంది.
అంటే నువ్వు మాతో బెంగళూరు రావట్లేదా?
ఏనో ఇదో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ వెళ్తున్నట్టు నీట్ గా డ్రెస్ చేసుకున్నావు.
రే మీరే కదరా కొత్త ఉద్యోగం, బెంగళూరు ఇంటర్వ్యూ. అబద్ధం చెప్పారా? మందు కొట్టివాగారా?
అవును, కొత్త ఉద్యోగం.
నువ్వు చెప్పేది కరెక్టేరా. కొత్త ఉద్యోగం, కొత్త ఫిగర్, కొత్త వెదరు. మైథిలిని మర్చిపోతా ఉంటే నమ్ము.
ఓ thanks. మైథిలిని మరిపించే ఉద్యోగం నాకు అక్కర్లేదు. అలా చేసేలా ఉంటే నేను కెనడాలో చేసేవాడిని కదా. I'm going.
ఉండు, ఏ ఊరికి అడవాడు చేయకండి, కన్ఫ్యూజ్ అవుతారు కదా. నువ్వు రారా బాబా.
ఉజ్జిముండ
ఏదో ఒకటి, వన్ ఫర్ the road.
ఏంట్రా మీరు అనేది? ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, అక్కడ వాళ్ళు ఏదైనా అడిగి మనం నోరు జారితే?
అక్కడ ఏం క్వశ్చన్స్, ఇన్ఫాక్ట్ మాట్లాడే టైం ఉండదు, చేతులు మాత్రమే.
ఏంట్రా షర్ట్లు అవుతున్నాం?
ఇవన్నీ అక్కడికి ఎందుకు? ఇలా బెనియన్ బర్ముడా అయితే ఫ్రీగా ఉంటుంది. తీసే తీసే తీసే.
ఇది తీసేసి నేనేం చేయను?
షర్ట్ గల్.
వల్లారా, ఇదే నా ప్లాను.
అవును గురు,
నేను కారులో ఎక్కుతున్నప్పుడే అనుకున్నా ఎక్కడో కొడుతుంది.
అరే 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 అరే, ఏయ్ బారావ్.
అయ్యో మా మామగారు బండిరా.
ఇంట్లో చెప్పొచ్చా?
ఆగవయ్య, వాళ్ళు నాకే చెప్పలేదు, ఇంట్లో ఎక్కడ చెప్పుంటారు?
బయలుదేరే ముందు ఎక్కడికి అని అడగద్దు నన్ను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
గాడి ఖరాబ్ అయింది, వచ్చి దేకో.
నేను ఏరోప్లేన్ చూశాను, ఇది ఆటో తెలుసులేవా?
అరే గుద్దినాడు దేకో.
అంత గట్టిగా గుద్దిందా?
ఓ నాయను.
ఎంత?
మామగారు.
మీ మామగారా? మా మామగారు అనుకున్నా.
అరే మామాకి మంటావేంది, చెలో అత్తారింటికి.
ఓయ్, వాళ్ళతో ఏంటి అత్తగారు బావగారు అంటావు? అల్లుడు మా అమ్మాయిని అడుగుయ్యా, ఆయన్నే మా అల్లుడు.
నువ్వు మాత్రం అల్లుడు అనొచ్చా? అరే గుద్దేసి జాయింట్ అయినారా? గాడి నాది భయ్యా.
నీదేనయ్యా, నాతోనే ఎప్పుడు చెప్పా.
ఆ బండి నీది, ఈ బండి ఓనర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇద్దరు కలిసి మాట్లాడండి. ఎక్కడ వాడు? రారా ఇలా.
గుంపులో ఉన్నాడు.
ఆయన కొంచెం సిగ్గు ఎక్కువలే.
రండి బ్రదర్, కొంచెం హెల్ప్ చేయండి.
హెల్ప్ చేయండి, పదండి.
మీటర్ తోసగా పోడి తోసేయండి.
మేరా ఆటో, మేరా గాడి, మేరా పైసలు, మేరా గాడి 7486. అరే ఆటో భాయ్, అరే భాయ్.
ఎనివే డబ్బులు మిగిలాయి. ఏంటల్లుడు కాన్ఫరెన్స్ వెళ్తున్నానని చెప్పి హాఫ్ నిక్కర్ వేసుకుని ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాం.
అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు.
అదే కాన్ఫరెన్స్ లో పబ్లిక్ తక్కువ ఉంటారు, వీడికి మాటలు సరిగ్గా రావు. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటే బాగా మాట్లాడొచ్చు కదా అని. ఏమైందిరా బండి?
ఆటో పోయింది, దాన్ని పట్టుకోడానికి డ్రైవర్ పోయాడు. మీకు ఇంకొక ఆటో పట్టరానా?
ఇంకో ఆటో ఎందుకు? మీరంతా ఎక్కడికి?
బెంగళూరు.
మీకలా?
పర్లేదు పర్లేదు. అవును, కాన్ఫరెన్స్ అరకులో అన్నావు, ఇతను బెంగళూరు అంటున్నాడు.
అందుకే కాలు తొక్కింది.
అందరూ పిల్లలతో అబద్ధం చెప్పి వెళ్తున్నారు, నువ్వు తప్ప. ఎందుకంటే నువ్వు వైపు దూరంగా ఉన్నావు.
అబ్బో, అన్ని జ్ఞాపకం ఉంచుకుని అప్పుడప్పుడు వదులుతున్నారు. అదే నాకు చాలా ఉపయోగంగా ఉంది. అంటే వీళ్ళందరూ వీళ్ళ వైఫ్ దగ్గర అబద్ధాలు చెప్తేనే కదా నేను నా వైఫ్ దగ్గర అబద్ధం చెప్పగలిగదేరా.
కన్ఫ్యూజన్ గా ఉంది.
మీకే కన్ఫ్యూజన్, నాకు కాదు. ఇప్పుడు నేను ప్రిపేర్ అయ్యాను, వినండి. ఇప్పుడు నా వైఫ్తో ఏంట్రా వెనకాల తోకలాగా?
ఊరి కంపెనీకి వద్దా? నువ్వే మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఎక్కడ వదిలేను?
ఇక్కడ ఇక్కడే కాదు,
కాదు ఇక్కడ. ఇప్పుడు నా వైఫ్తో నేను అబద్ధం చెప్పాలని అనుకున్నా చెప్పలేను సార్. ఎందుకో చెప్పండి.
నేనెలా చెప్పగలను?
మీరే చెప్పలేరంటే నేను ఎలా చెప్తాను చెప్పండి. ఆవిడతో నేను విడిపోయినందువల్ల ఆవిడ చాలా దూరంగా ఉంది, అందుకని చెప్పినా వినిపించదు. కాబట్టి నేను ఏదైనా చెప్పాలంటే నలుగురిని కలుపుకోవాలి. ఆ నలుగురే వెళ్ళు.
ఐదుగురు.
ఆహా, నన్ను కలపకండి, ఎందుకంటే నా వైఫే కదా విడిపోయింది.
అయితే ఆరుగురు.
ఆరెవరు?
నేనే. నీ వైఫ్తో నిన్ను కలపడానికి నేను బెంగళూరు రాకూడదా?
కూడదు మావయ్య, ఈ వయసులో మీకెందుకు శ్రమ?
అల్లుడా, నువ్వేం కంగారు పడుకో, మీ ఆవిడతో ఈ విషయాలు ఏం చెప్పర్లే, నువ్వు ధైర్యంగా ఉండు. మంచి పడికే వెళ్తున్నాం, పదండి.
సారీ మావయ్య, కారులో చోటు లేదు.
ఇంత పెద్ద కారు నా ఒక్కడికి చోటు ఉండదా? మీరేం వరి కాకండి, నేను సర్దుకుంటాను. కారులో ఏసీ ఉంది కదా, ఆన్ చేయి. ఏంటిది, నేను మాత్రం వెళ్తున్నానా, మీరు టాటా చూస్తున్నారు? అందరినీ తీసుకెళ్తారు రండి.
చిన్నతనంలో నేను విసిరి వేసేవాడిని, చాలా బాగా వేసేవాడిని. ఇప్పుడు వేస్తే ఒట్టి గాలే వస్తుంది, సౌండ్ ఎక్కడ పోయిందో.
మీ చిన్న కూతురింటికి వెళ్తానన్నారే, ఎక్కడా అని చెప్తే దింపేస్తా.
తమాషగా ఉందా? వాళ్ళ ఆవిడతో కలపొద్దు.
ఎవరు నన్నా? నా వైఫ్ ఇప్పుడు బెంగళూరులోనే లేదు.
లేదా? మరెందుకు బెంగళూరు దాకా వచ్చారు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికే.
మిమ్మల్ని డ్రాప్ చేసి బెంగళూరు దాటిన తర్వాత డీప్ ఇంటీరియర్ కర్ణాటకలో అదేదో కన్నడలో పేరుందిరా, ఏంటది పెద్ద కొండ,
కెమ్మన్గుండి.
కెమ్మన్గుండ అది చిక్కమగళూరు పక్కనే కదా ఉంది.
ఉంది కదా.
అవును, ఇంతవరకు ఎందుకు చెప్పలేదు?
తోచలేదు.
తోచలేదా?
మిమ్మల్ని అడగాలని తోచలేదంటే.
ఆవిడ అక్కడ ఏం చేస్తుంటుంది?
అదేం చేయట్లేదు పాపం, దాని పాటికి
పాటలు నేర్పిస్తుంటుంది.
బాగా పాడుతుందా?
పాడుతుంది, ఆడుతుంది.
ఓ, పాడుతూనే ఆడుతుందా?
ఆయాసం వస్తుందని అది మాత్రం చేయట్లేదు.
మావయ్య, విధాన సౌధ వచ్చేసింది, దిగండి.
ఎందుకు? ఇంటి దగ్గర దిగుతా.
ముందుకు వెళ్తే మనం బుక్ చేసిన హోటల్ వచ్చేస్తుంది.
వద్దా?
వద్దు హోటల్ బదులు నాకెందుకు తలరాత?
వద్దురా.
అమ్మ ఇంటికి వెళ్ళి అక్కడే ఫోన్ చేస్తా. తిన్నగా వెళ్ళిపోండి.
అలాగే
రూటు అటు ఇటు తిరిగి అంటే ఎక్కడికో పోతారు అంతే.
Ram, your birthday gift.
Yeah.
ఇలాగే నా పెళ్లి రిసెప్షన్ ఒక కేక్ తీసుకొచ్చారు, తర్వాత అంత ట్రాజెడీ.
అవన్నీ మర్చిపోవడానికే అమ్మా ఇది.
మైథిలిని నేను మర్చిపోలేనమ్మా.
రామ్, నువ్వు బుద్ధిగా ఈ కేక్ కట్ చేయబోయ్, మైథిలి ఆలోచన అదే కట్ అవుతుంది.
Yes, take it. Ready, 1 2.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Ram.
Happy birthday to you.
Cake లోంచి కీ ఇచ్చే బొమ్మ వస్తుంది అనుకున్నాను.
ఇది కూడా కీ ఇచ్చే బొమ్మే.
ఈ రోజుకి నీకు కీవడానికి వచ్చింది.
నాగి, ఇక మీద మనం కాన్స్టెంట్ గా టచ్ లో ఉండాలి, ఇంత గ్యాప్ వదలకూడదు. మునపట్లాగా సండే సండే నువ్వే మాకు ఫోన్ చేయి. This is my new card. చల్లగా ఉందా? Ceramic card.
Go man, time is precious.
Time waste చేయొద్దమ్మా.
Correct. ఇక మొత్తం మ్యాగీ చూసుకుంటుంది, మన పని మనం చూసుకుందాం. 1 2.
ముక్కు మొహం తెలియని అమ్మాయితో నేను ఎలా రా?
జాతగా ఉంటుంది, తెమ్మంటాను. ఫిట్ అవుతుందేమో చూద్దాం.
It's not very funny. నా సెక్షువల్ ఆపరేటర్స్ నా తల్లో ఉంది. Okay,
Don't worry, that's all right sweetie, mine's in place.
Oya?
Yeah.
Never mind. నా బర్త్డేకి వచ్చినందుకు many thanks. My name is Ram Chandramurthy alias Ram CM. చెయ్యి వదిలేస్తారా?
My name is Maragathavalli alias Maggie.
Nice name. And thank you very much. మీరు వెళ్ళొస్తారా?
ఏయ్, ఎంత డబ్బిచ్చి తీసుకొచ్చావు, నువ్వు సింపుల్ గా వెళ్ళిపోమంటున్నావు?
ఓ సారీ, అయితే నేనే వెళ్తాను. Thank you. I take off.
సరే, టేక్ ఆఫ్.
ప్యాసింజర్ నే వదిలేసి ఏం టేక్ ఆఫ్ రా పైలట్?
రేయ్, నీ బర్త్డే రోజు నిన్ను సంతోష పెట్టడం కోసం అందరూ మామ ఇళ్లలో 100 అబద్ధాలు చెప్పేసి వచ్చాం. నువ్వు అలా వెళ్ళిపోతానంటే ఏమర్థం?
మైథిలి తప్ప వేరే ఏ అమ్మాయి నాకు నచ్చదని అర్థం.
ఓ, ఈ బొమ్మని ట్రై చేసి చూడమ్మా, please come in.
Thank you.
Sorry sir, మీ బండి నెంబర్ చూసి మీరు తెలుసు అంటూ వచ్చారు. మీరు మీకు తెలుసా సార్?
ఊ అన్నారుగా, తెలుసట, వెళ్ళు.
Sorry sir.
చేసినంత చేసి ఇప్పుడేంటి సారీ?
Nothing, come.
ఎవరి అమ్మాయి? ఆపిల్ పండ్లా ఉందే, ఇంతవరకు నిన్ను వీళ్ళతో చూడలేదే, ఎవరమ్మా నువ్వు?
మామయ్య క్షమించండి మామయ్య.
తప్పులేదు.
తప్పేది లేదు, నేను చెప్తాను.
చెప్పొద్దు.
లేదు లేదు, చెప్పే తీరాలి.
చెప్పొచ్చుగా.
అనేది ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. ఈయన వేదాచలం వాళ్ళ మామగారు, అంటే వీడి వైఫ్ కు నాన్నగారు. ఇది నా వైఫ్.
ఓ నమస్కారం, నా పేరు మరకదవల్లి అలియాస్ మ్యాగీ.
మైథిలి కదా నీ వైఫ్ పేరు?
అది కూడా ఉంది, Maggie alias Marakathavalli alias Mythili.
Maggie
మరకతవల్లికి short form,
Mythili
medium form.
Full form లో ఉన్నాడు.
కెమెరా ఉండి వెళ్తామని ఇక్కడ ఏం చేస్తున్నారు?
మీరు మీ అమ్మాయి ఇంటికి వెళ్తానని ఇక్కడేం చేస్తున్నారు?
వాళ్ళందరూ బయటకు వెళ్ళారు.
ఈవిడ కూడా సగదారిలో నన్ను మీట్ చేసింది. తర్వాత
అర్థం కాలేదా? ఇష్టమైన వాళ్ళిద్దరి మధ్య మూడు దృష్టి బొమ్మలు ఎందుకు?
నలుగురు మావయ్య.
అయ్యో అల్లుడు, నా నోటితో నిన్ను దృష్టి బొమ్మలు ఎలా అంటారు? ఏమి ఇంత పెద్ద గాపు మధ్యలో పిచ్చి కడతారా? కౌరవించుకో ఒకరినొకరు.
ఇచ్చిన డబ్బుకి ఎలా పట్టుకుందో చూడు.
ఏంటి ఇచ్చిన డబ్బుగా?
అలా కాదు,
అంటే అది వాళ్ళ నాన్న నాకు ఇచ్చిన కట్నం.
అద్దె.
సూపర్.
పదండి.
ఓపెన్ గా ఉంది, లాక్ చేశాను. మోళే ఇന്ന് కలకడం കേട്ടോ.
ఏంట్రా కెలికేది? పెళ్ళాం కెమ్మని గుడిలో ఉందని ఇక్కడికి వచ్చాను. ఈ గొడవ ఏంట్రా బాబు? అయ్యో.
Cheers! <laughs> For the happiness of Ram and Maggie. అవును పందులు, నీ జిడ్డు మామని ఎలా వదిలించుకున్నావు? ఆ మనిషి అంత ఈజీగా పోడే.
శృంగేరి మఠంలో ఓసిగా భోజనం పెడుతున్నారని చెప్పాను, పరిగెట్టుకెళ్ళాడు.
ఇక్కడే చేయగలిగాడా?
లేదురే, ఇక్కడి నుంచి ఆవు పోసన పట్టుకుంటూ వెళ్ళాడు.
హలో, చియర్స్ చెప్తే సిప్ చెయ్యాలి, అలా ఆటికొండ్రికిరదు.
Thinking about Ram and Maggie. ఈ పాటుకు వాడు
మనవాడు మంచి టేస్ట్ ఉన్నవాడురా. ఇప్పుడు
డ్యూయట్ స్టార్ట్ చేసుంటాడు.
డ్యూయటా?
ఎస్. సాంగ్ బ్రహ్మాండంగా పూర్తయింది. ఇక మిగిలిన విషయాలు కూడా సక్రమంగా జరగాలి గురువాయూరప్ప.
నా దగ్గర ఏంటయ్యా తక్కువ? ఏం లేదు నా దగ్గర. Speak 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 speak.
To begin with Mythili అనే పేరు లేదు.
Oh come on, పేర్లు ఏముందయ్యా? గవర్నమెంట్ గెసెట్ లో ఎప్పుడు కావాలన్నా మార్చుకోవచ్చు.
అవును, నీ మైథిలి ఏంటి నన్ను మించిన అందగత్త?
నేను ఒకటి చెప్పనా? కాకి పిల్ల కాకి.
ఆహా, చెప్పు.
వద్దు, అది తప్పు సామెత.
సరే, ఇంకోటి చెప్పు.
చిలకలా ఒక పెళ్ళాం ఉన్నప్పుడు వద్దు, వదిలే.
చెప్పవయ్యా. కోతి లాంటి ఒక ఉంపుడు గత్త ఎందుకంటావా?
మేబీ.
ఆహా, చిలక చెప్పిందే తిరిగి చెప్తుంది, కానీ కోతి ఏమేం చేస్తుందో తెలుసా?
Sorry, I'm sorry.
నన్ను తోస్తావా? Stupid fellow! Tasteless idiot! ఉండవయ్యా, ఉండు, ఉండు, వెళ్ళొద్దురా. రేయ్, ఉండు, ఏయ్! Bloody shit!
Sorry. Alright, alright.
మాఫ్ కీజియే.
Hey Ram, welcome back.
ఆ అన్నిటినీ మర్పించుంటుందే మ్యాగీ. ಈಗ మైథిలి స్పెల్లింగ్ ಏನಂತ ಕೇಳಿ.
ఏంటి?
MAGGI అంటాడు.
సైలెన్స్ సైలెన్స్, బాగా టైర్డ్ అయి ఉంటాడు. విస్కీ బ్రాండీ హాట్ ఏదైనా లేదా మాంచ్ కూల్ బియర్.
You
noodles ఎక్కడ తెస్తాం?
ఏదో బూతులు తిడుతున్నాడు రా.
అలాగా?
మైకంలో ఉన్నాడు వాడు.
ఎవ్వరూ మైకంలో లేరు, అది మైకంలో ఉంది.
వన్స్ మోరా.
రే, ఊరుకోరా. హౌస్ కీపింగ్, విండ్సర్ స్వీట్ లో రెండు ఫ్లవర్ వాజులు పగిలిపోయాయి. నో నో నో, మీ వాళ్ళు కాదు, మేమే. You see, మేము దానికి పే చేస్తాం. It's an accident, okay?
యాక్సిడెంటా? ఏమైంది?
We had a disagreement and fight.
ఫైటా? మేం సాంగ్ అని ఇమాజిన్ చేసుకున్నామే.
ఏమైందిరా?
ఏమైందిరా?
జారీ కింద పడి పగిలిపోయింది అత్రోళ్ళు. తర్వాత ఏమైందిరా?
మీరు ఏమేమి అనుకుంటున్నారో అవేమీ జరగలేదు.
అట్లీస్ట్ 50%.
నాకు ఇష్టం లేదని చెప్పాను కదరా. దాన్ని పట్టుకుని నా మీద తోసారు, దాన్ని నేను తోసేశాను. That's all.
ఏంట్రా అది, ఇంత దూరం వచ్చి పల్టీ కొడితే ఎలా?
నేను కొట్టలేదురా పల్టీ, అది కొట్టింది కోతిరి అదే.
నువ్వు సంతోషంగా ఉండాలి.
ఆగండ్రా. అది పగిలి ఇది పగిలి వీడు మనసు పగిలి ఏడుస్తుంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి విసిగిస్తారండి. మీరు ఇక్కడ వీడికి సర్ది చెప్పండి, నేను అక్కడ అమ్మాయికి సర్ది చెప్తాను. ఎలా ఉంది ఏంటో పాపం రూమ్లో ఒంటరిగా.
ఏ మాకు సర్ది చెప్పడం తెలీదా?
నీకంట బాగానే సర్ది చెప్పగలం.
మరి ఎవరు వెళ్ళేది? మీ ముగ్గురు పంటలేసి తెలుసుకోండి, నేను ఇప్పుడు వస్తాను.
ముగ్గురు కాదు, నలుగురు వేసుకుందాం.
ఏంట్రాదు పంటలు వేసుకోవడం? తప్పుకో. చిన్న పిల్లల బుద్ధి ఉండదా? చదువుకోలేదు లేరా? Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky king.
అదేమిటి ఇంకోకి డూప్లికేట్ గీయా?
ఏంటి? ఏంటి?
ఇక్కడ ఫినిష్ అయింది. ఎంతో కష్టపడి భగవంతుని ప్రార్థిస్తే నన్ను అనుగ్రహించాడు తెలుసా?
నీ భగవంతుడు ఇలాంటి వరాలు కూడా ఇస్తాడా రాయ్?
ఏయ్, దొంగ.
రే, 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 పంతులు లక్కీ ఫెలో.